అక్షయ కిచెన్లో గిన్నెలు క్లీన్ చేస్తూ ఉంటుంది. శౌర్య అక్షయను చూస్తుంది. అక్షయ, ఒకప్పుడు నువ్వు అనాథ అన్నదానికి కరెక్ట్గా సరిపోతావు. అందరూ ఉన్నా కూడా పేర్లు పెట్టి పిలుస్తావు, వరుసలతో పిలవ్వు. అనాథ అనే క్యాప్షన్ నీకు మాత్రమే సెట్ అవుతుంది అన్న మాటలను శౌర్య గుర్తు తెచ్చుకొని వెంటనే నానమ్మ, తాతయ్య, పెద్దనాన్న, పెద్దమ్మ, బాబాయ్, పిన్ని, అమ్మ, నాన్న అందరూ రండి అని చెప్పి శౌర్య పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటి బంగారు తల్లి, అందరినీ పేరు పెట్టి పిలుస్తావు, ఇప్పుడు వరుసలు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దానికి ఒక కారణం ఉందిలే అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఏంటా కారణం అని చెప్పి అవని శ్రీకర్ అడుగుతూ ఉంటారు. సడన్గా ఎందుకు అలా పిలుస్తున్నావు అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. కారణం ఉందిలే అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఏంటా కారణం అని వసంత అడుగుతూ ఉంటుంది. నువ్వు కానీ మీ అమ్మ కానీ విచిత్రంగా ప్రవర్తించారంటే ఇంట్లో ఎవరికో మూడినట్టే అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏంటో ఈ ఇంట్లో చిత్ర విచిత్రాలన్నీ చూడాల్సి వస్తుంది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇప్పటికైనా మంచి బుద్ధి పుట్టింది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే ఇక ఈ పిలుపుల్నే కంటిన్యూ చెయ్యమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అందరూ మురిసిపోకండి, ఏదో కారణం ఉందని చెప్పింది కదా, ఆ కారణం ఏంటో చెప్పమనండి అని చెప్పి లావణ్య అంటుంది. ఇంకా అక్షయ కిచెన్లో గిన్నెలు క్లీన్ చేస్తూ ఉంటే ఏ అక్షయ ఇలా రా అని శౌర్య పిలుస్తూ ఉంటుంది. ఏంటి అని చెప్పి అక్షయ శౌర్య దగ్గరకు వస్తుంది. ఒకరోజు నువ్వు అన్నావు గుర్తుందా, అందరూ ఉన్నా కూడా నువ్వు అనాథవి, వరుసలు పెట్టి పిలవట్లేదు అన్నావు కదా, ఇప్పుడు నేను అందరినీ వరుసలు పెట్టి పిలిచాను, అందరూ కూడా నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. నువ్వు అలా పిలిస్తే ఎవరైనా నీకంటూ పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు ఉన్నారా? వీళ్ళంతా నా రక్త సంబంధికులు, నీకంటూ ఎవరైనా రక్త సంబంధికులు ఉన్నారా అని శౌర్య అక్షయను అడుగుతూ ఉంటే అక్షయ అమ్మోరు తల్లి, అక్షయ్కు లోకమంతా బంధువులే అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నువ్వు ఆగు బావా, సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడతావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నువ్వు పిలిస్తే వచ్చే బంధువులు ఎవరైనా ఉన్నారా? నీకు అమ్మా నాన్న అంటూ ఉన్నారా? నువ్వు పిలిస్తే మీ అమ్మా నాన్న కూడా రారు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నారో నీకే తెలియదు కాబట్టి. నీకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, నువ్వు ఎవరూ లేని అనాథవి, నీకు ఎవరూ లేరు అని శౌర్య అంటూ ఉంటే ఇటు చూడు శౌర్య, అక్షయ్కు ఈ అవని ఉంది అని అవని చెప్తూ ఉంటుంది. ఈ శ్రీకర్ ఉన్నాడు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయకు వాళ్ళమ్మ వచ్చే వరకు నేనే అమ్మని అని అవని చెప్తూ ఉంటే అక్షయ్కు వాళ్ళ నాన్న వచ్చే వరకు నేనే నాన్నను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇంకొకసారి అక్షయ్ను అనాథ అన్నావంటే ఊరుకోను అని అవని చెప్తూ ఉంటుంది. పిల్లలు ఏదో మాట్లాడుకుంటుంటే మీరెందుకు మధ్యలో దూరుతున్నారు అని నిహారిక అంటూ ఉంటుంది. పిల్లలు తప్పు చేస్తే చెప్పే బాధ్యత పెద్దవాళ్ళమైన మాపైన ఉంది అని అవని అంటూ ఉంటే మీరు మీ పిల్లను గాలికి వదిలేసినట్టు అలా వదిలేస్తే పోయేది మీ పరువు ఒకటే కాదు, కుటుంబ పరువు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అక్షయ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అవని శ్రీకర్ చాలా బాధగా అక్షయ్ వైపు చూస్తూ ఉంటారు.
చూడు శౌర్య, నీలో నిజంగా మార్పు వచ్చి అందరినీ ప్రేమగా పిలిచావేమో అనుకున్నాను. అక్షయ్పై కోపంతో మమ్మల్ని అడ్డు పెట్టుకున్నావన్నమాట. ఇంకెప్పుడు ఇలాంటి సంస్కారం లేని పనులు చేయకు అని వేదవతి శౌర్యతో చెప్తూ ఉంటుంది. మార్పు మంచిదైతే భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే జీవితం అంధకారం అయిపోతుంది అని ప్రసాదరావు శౌర్యతో చెప్తూ ఉంటాడు. అవును, అందరినీ మంచిగా వరుసలు పెట్టి పిలిచావు, మరి నిహారికను మాత్రం అమ్మ అని పిలవలేదేంటి అని లావణ్య అడుగుతూ ఉంటుంది. నిహారికకు నాతో అమ్మ అని పిలిపించుకోవడం ఇష్టం లేదు, అందుకే నిహారికను ఎప్పుడూ పేరు పెట్టే పిలుస్తాను అని శౌర్య చెప్తూ ఉంటుంది. ముందు నువ్వు నిహారికను అమ్మ అని పిలువు, అప్పుడే నీకు అందరూ ఉన్నట్టు, లేకపోతే నువ్వు ఎప్పటికీ అనాథవే అని అవని శౌర్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ్ దగ్గరకు వెళ్తారు. అమ్మ అక్షయ, శౌర్య అన్న మాటలకు బాధపడుతున్నావా? బాధపడకు, నీకు బంధువులు ఎవరూ లేరని, నీకు అమ్మా నాన్న లేరని బాధపడకు అక్షయ. శౌర్యకు అందరూ ఉన్నా ఒకటే, నీకు ఎవరూ లేకపోయినా ఒకటే. నీ మనస్తత్వం వేరు, శౌర్య మనస్తత్వం వేరు. నీ మనసు బంగారం, శౌర్య మనసు కల్మషం. దానికి కారణం నిహారిక పెంపకం అని అవని చెప్తూ ఉంటుంది. నేను అనాథనని అనుకోవట్లేదు మేడం, ఎందుకంటే నా తల్లిదండ్రులు ఎక్కడో ఒక చోట ఉండే ఉంటారు, తప్పకుండా నన్ను ఎత్తుక్కుంటూ ఏదో ఒక రోజు వస్తారు. మీ పాప చనిపోయిందని అందరూ అంటున్నారు, కానీ మీ పాప తప్పిపోయి ఉంటే మీ పాప తిరిగి వస్తుందని మీకు ఆశ ఉంటుందా ఉండదా? అలాగే నాకు కూడా అని అక్షయ చెప్తూ ఉంటుంది. నా పాప చనిపోయిందని చెప్పి అందరూ అంటున్నారు, కానీ నా పాప చనిపోలేదని నా మనసు చెప్తుందమ్మా. ఎక్కడో ఒక చోట తప్పకుండా ఉంటుందని నా మనసు చెప్తుంది. ఎందుకంటే నా బిడ్డది సామాన్య జాతకం కాదు. ఏదో ఒకరోజు నా కళ్ళ ముందుకు రావాలని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. నా అమ్మా నాన్నలు కూడా ఏదో ఒక రోజు నాకు కనపడతారని నేను కూడా ఎదురు చూస్తున్నాను మేడం. ఆ రోజు నా అమ్మా నాన్నలను అందరికీ చూపిస్తాను, శౌర్య లాంటి వాళ్ళ నోరు మూతపడేలా చేస్తాను అని అక్షయ అవని శ్రీకర్కు చెప్తూ ఉంటుంది. మంచి మనసున్న నీకు అంతా మంచి జరుగుతుంది అక్షయ. నీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నా త్వరలోనే నిన్ను చేరతారు. ఆ రోజు నీ ప్రవర్తన చూసి ఇంత మంచి బిడ్డను కన్నది మేమేనా అని ఆశ్చర్యపోతారు. అంతేకాదు అదృష్టవంతులుగా ఫీల్ అవుతారు అని శ్రీకర్ చెప్తూ ఉంటే, నీ అమ్మా నాన్నలు వచ్చే వరకు నీకు ఏ సమస్య ఉన్నా మాకు చెప్పుకో, మమ్మల్నే అమ్మా నాన్న అనుకో అని అవని చెప్తూ ఉంటుంది. మీరు పెద్ద మనసుతో నన్ను అమ్మా నాన్న అని పిలవమంటున్నారు. మీకు కూతురుగా పుట్టాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, కానీ నాకు అలాంటి అదృష్టం లేదు. మిమ్మల్ని నేను మేడం సార్ అనే పిలుస్తాను. మేడం, మీరు నాలాగా మాట్లాడుతున్నారో నేను మీలాగా మాట్లాడుతున్నానో నాకైతే తెలియట్లేదు, కానీ మనం ఇద్దరం ఒకేలా ఆలోచిస్తున్నాం కదా, ఒకేలా మాట్లాడుతున్నాం కదా అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మనది ఏ జన్మ రుణానుబంధమో ఇలా కలుసుకున్నామో అని అవని అంటూ ఉంటే, మా అమ్మ ఈ క్షణం నా కళ్ళ ముందు ఉండుంటే కనుక ఇలానే చెప్పేదేమో అని అక్షయ్ చెప్తూ ఉంటే, పేరెంట్స్ గురించి ఇంతలా ఆరాట పడుతున్నావు, త్వరగా నీ పేరెంట్స్ని నువ్వు కలుసుకోవాలమ్మా అని అవని చెప్తూ ఉంటే, thanks madam, మీ పాప బ్రతుకుంటే గనక త్వరగా మీ కళ్ళ ముందుకు రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అక్షయ అవనితో చెప్తూ ఉంటుంది.
ఇంకా మరోవైపు అక్షయ గుడికి వస్తుంది. నారాయణరావు పూజారి గారు కూడా గుడికి వస్తారు. అమ్మ అక్షయ ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను బాగున్నాను తాతయ్య, మీరెలా ఉన్నారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగున్నానమ్మా అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఆ ఇంట్లో నిన్ను అందరూ బాగా చూసుకుంటున్నారమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటే, అవును మేడం, శ్రీకర్ సార్ నన్ను బాగా చూసుకుంటున్నారు తాతయ్య అని అక్షయ్ చెప్తూ ఉంటే, వాళ్ళు నీకు దేవుడిచ్చిన తల్లిదండ్రులు, వాళ్ళు పరిచయం కావటం నీ అదృష్టం అమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అవునమ్మా, నన్ను కలవాలని గుడికి రమ్మన్నావు, ఏంటో చెప్పు అని పూజారి గారు అడుగుతూ ఉంటే, తాతయ్య అటు చూడు అని చెప్పి అక్షయ అంటూ ఉంటుంది. పూజారి గారు అటువైపు చూసి వాళ్ళంతా భవానీ దీక్ష తీసుకుంటున్నారమ్మా అని చెప్పి పూజారి గారు అక్షయ్తో చెప్తూ ఉంటే, నేను కూడా దీక్ష తీసుకుందాం అనుకుంటున్నాను తాతయ్య అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా, నీ తల్లిదండ్రులు కలవటం కోసమా అని పూజారి గారు అడుగుతూ ఉంటే, లేదు తాతయ్య, నా తల్లిదండ్రులను ఎప్పుడు పంపించాలో ఆ అమ్మవారే చూసుకుంటుంది. కానీ వేదవతి గారు చనిపోతారని ఒకరోజు నాకు పీడకల వచ్చింది. పీడకలే కదా అనుకున్నాను, కానీ ఇప్పుడు వేదవతి గారి ఆరోగ్య పరిస్థితి అసలు బాలేదు. డాక్టర్లు ఆవిడ ఎక్కువ కాలం బ్రతకరు, చనిపోతారని చెప్పారు అని అక్షయ్ చెప్తూ ఉంటే, ఆవిడ ఆ కుటుంబానికే కాదమ్మా, పది ఊర్లకు మేలు చేసే దేవత అని చెప్పేసి ఆ రోజు మనం జాతరకు వెళ్ళినప్పుడు ఊరి వాళ్ళు అనుకుంటుంటే విన్నాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అవును తాతయ్య, అందుకే ఆ వేదవతి గారి ఆరోగ్య పరిస్థితి మెరుగుపడటం కోసం నేను దీక్ష తీసుకుందాం అనుకుంటున్నాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, ఆవిడకు నువ్వంటే అసలు గిట్టదు, ఆవిడ కోసం నువ్వు దీక్ష తీసుకోవడం ఏంటి అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల కారణంగా ఆవిడకు నేనేంటో తెలియదు, రేపటి రోజున ఆవిడకు నేను నచ్చొచ్చు కదా తాతయ్య. పెద్దావిడ ఆయుష్తో ఉంటే చాలామంది సంతోషంగా ఉంటారు తాతయ్య, ఆవిడ ఆయుష్గా ఉండాలని చెప్పి నేను దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను అని అక్షయ పూజారి గారితో చెప్తూ ఉంటుంది. ఇక్కడ అందరూ వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలని దీక్ష తీసుకుంటారు, నువ్వు మాత్రం వేదవతి గారి ఆరోగ్యం మెరుగుపడాలని దీక్ష తీసుకుంటున్నావు. నీ సంకల్పం మంచిదమ్మా, తప్పకుండా మంచి జరుగుతుంది. దీక్షకు నేను అన్ని ఏర్పాట్లు చేసొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని పూజారి గారు బయటికి వెళ్తారు. ఇంకా అక్షయ దీక్ష తీసుకుంటున్న వాళ్ళని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు అవని శ్రీకర్ కారులో వెళ్తూ ఉంటే ఎదురుగా సుజాత వస్తూ ఉంటుంది. బావా కారు ఆఫ్ చేయి, అక్క వస్తుంది అని అవని చెప్తుంది. ఇక అవని శ్రీకర్ కారు దిగి సుజాత దగ్గరికి వస్తూ ఉంటే ఎక్కడి నుంచి వస్తున్నారు అని సుజాత అడుగుతూ ఉంటుంది. బయట చిన్న పనుంటే చూసుకుని ఇంటికి వెళ్తున్నాం అక్క అని అవని చెప్తూ ఉంటుంది. అత్తయ్య ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే అవని తలదించుకుంటుంది. ఎందుకు ఏదో దాస్తున్నారు, నా దగ్గర దాయటం వల్ల మీకు ఏమీ ఉపయోగం ఉండదు అని సుజాత చెప్తూ ఉంటే, అత్తయ్య ఆరోగ్య పరిస్థితి ఏం బాలేదక్క, మొన్న అత్తయ్యకు బాలేదంటే హాస్పిటల్కు తీసుకెళ్లాము, అక్కడ డాక్టర్ ఏం చెప్పారంటే అత్తయ్యకు బ్రెయిన్ ట్యూమర్ అటాక్ అయింది, త్వరలో చనిపోతారని చెప్పారు అని అవని చెప్తూ ఉంటే సుజాత షాక్ అవుతుంది. నాకు ఇప్పటికీ కూడా నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే, మంచి వాళ్ళకే దేవుడు ఎప్పుడైనా చెడు చేస్తాడు కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు.
అత్తకు ఏమైనా అయితే పది పల్లెటూర్లు ఏమైపోతాయి అని సుజాత అంటూ ఉంటుంది. అంతా దేవుడిపై భారం వేస్తున్నాం వదిన అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవని, ఈ టైంలో డాక్టర్లు చేయలేని పని నువ్వు మాత్రమే చేయగలవు అని సుజాత చెప్తూ ఉంటుంది. ఏం చేయాలక్కా అని అవని అడుగుతూ ఉంటుంది. అవని, అప్పుడు శ్రీకర్కి ప్రాణగండం ఉందనగానే నువ్వు యాగం చేసావు, దాని ఫలితంగా శ్రీకర్ ప్రాణగండం తప్పిపోయింది. ఇప్పుడు అత్త కోసం కూడా నువ్వు ఏదో ఒకటి చేస్తే అత్త ప్రాణాపాయం నుంచి బయటపడుతుంది. నువ్వు ఏదో ఒక యాగం చెయ్యి అవని అని సుజాత చెప్తూ ఉంటే ఎలా చేయమంటావక్క? అమ్మవారికి ఎన్ని నోములు నోశాను, ఎన్ని వ్రతాలు చేశాను, ఎన్ని పూజలు చేశాను, నా బిడ్డను నా కళ్ళ ముందు లేకుండా చేసింది. కుటుంబం అంతా కూడా ఒకటయి నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తుంటే ఆ అమ్మవారు వేడుక చూసింది. అలాంటి అమ్మవారికి ఏం చేయమంటావక్క అని సుజాత అడుగుతూ ఉంటుంది. రోజులన్నీ ఎప్పుడు కూడా ఒకటేలా ఉండవు కదా అవని, ఏదో ఒకటి చెయ్యి అని సుజాత చెప్తూ ఉంటే నేను ఏం చేయనక్క, వాటిని ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రిందటే వదులుకున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. వదిన చెప్పింది కరెక్ట్, నువ్వు ఏదో ఒకటి చెయ్యి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు చేస్తే అమ్మవారు తప్పకుండా ఏదో ఒక ఫలితం ఉండేలా చేస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటే అవని ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.